మన ఏంటి ఏం కావాలి? ఏకాదశి ఏకాదశి పేపర్ అయిందా? గొర్రె గొర్రె స్టిక్కర్ అయిందా? గొర్రెల పేపరు వచ్చిందా? అయిందా? రైట్ నానా? రైట్, గొర్రెల పేపర్ ఇంకోటి ఉంది. ఇంకా లోపల చాలా ఉన్నాయనుకోండి. మేము అలా వచ్చేసాము ఎలాగా నేరుగా తాళం అది లేకపోవడం కారణం చేత. నాన్న ఏకాదశి పేపర్ అందరికి వచ్చిందా? కార్డులు అందరికి వచ్చినాయా? అందరికి ఎన్ని రకాలు వచ్చినట్టే కదా. Okay, thank you very much నాన్న, thank you. Hare Krishna మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
చెప్పండి. న్యాయేన మార్గేణ మహీం గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకాః సమస్తాః సుఖినో భవంతు.
కాలే వర్షతు పర్జన్యా పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయా.
పృథివీ సస్యశాలిని.
గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
రైట్ నాన్న, thank you very much. రండి సార్, రండి సార్.
ఓం యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం
నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. శ్రీ కామాక్షి సమేత శ్రీ పంచముఖ అమృతలింగేశ్వర స్వామి భగవానికి జయ. గణపతి భగవానికి, శ్రీ వెంకటేశ్వర స్వామి భగవానికి, హరిహర మహాక్షేత్రానికి, ముత్యాల ధాముకి, జగన్నాథ భగవానికి, జగం జగ్గయ్యపేట భక్త బృందకి గోవిందా గోవిందా. స్వస్తి. నానా ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేయాలి. మనసు పెట్టండి, మనీ పెట్టండి, సమయం ఇవ్వండి. నానా మీరు తోపు, మీతో స్నాపు. నేను ఇంకా ఇంకా ఉండాల్సింది ఎంతసేపు? రేపు రేపు కార్యక్రమం ఉంది రేపు నానా. మళ్ళీ విజయవాడలో కార్యక్రమాలు రెండు ఉన్నాయి. నేను ఇప్పుడు కారు ఎక్కాలి, జోరుగా విజయవాడ చేరాలి. ఇప్పుడు అన్నమయ్య సినిమాలో ఆఖరి సాంగ్ నా పరిస్థితి అంటే ఏంటది? అంతర్యా అలసి అది. కానీ అలాగే ఉంటాం, భగవంతుడు అలా శక్తిస్తున్నాడు. అలా ప్రయాణము నిరంతర ప్రవచనం జరుగుతుంది. నానా నేను ఉంటాను నాన్న, నేను ఉంటాను, నేను ఉంటాను నాన్న, don't worry నాన్న. ఎటు చూడాలి చెప్పండి.
ఇటు చూడండి.
ఓకేనా? ఏం పేరు అయ్యప్ప? భవానీ.
కృష్ణ చైతన్య. పెద్ద బ్యాగ్
కెమెరామ్యాన్ కృష్ణ చైతన్యతో Radha Manohar Das.
నల్లది ఎత్తుకొని పోరా.
నన్ను నన్ను వెరీ గుడ్.
ఇంకేం లేవు, ఇంకేం ఉన్నా నేను తీసుకున్నా.
భారత్ మాతాకి జై. శ్రీరామ్ జై శ్రీరామ్. నాన్న నాన్న ఇక్కడ నుంచి నాన్న వెలుగు బాగుంది. రండి నాన్న, రండి రండి. రైట్ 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 నాన్న. హర హర మహాదేవ
శంభో శంకర.
ఓం హర శంకర హర హర ఓం హర శంకర
శివను వచ్చిందిలే.
శంకర నాద శరీరాభర వేద విహార హర జీవేశ్వర శంకర
దాని మీద నొక్కు, దాని మీద నొక్కు. అది ఊరికి అట్ట పట్టుకున్నావు, ఫోటో తీయలేను.
నాదము నీదని వేదము నీవని నాదమే వేదమని మౌన విలక్షణ గాన విచక్షణ గానమే యోగమని నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే. హర హర మహాదేవ
శంభో శంకర,
హర హర మహాదేవ ఓం నమ శివాయ
శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
అయ్యప్పలు అయిందా? మేము ఇల్లు సర్దవలెను, కారు ఎక్కవలెను. హర హర. ఏం పేరు కన్నా?
మహాదేవ్.
కౌశిక్. నీ పేరు చాలా మంచి పేరు తెలుసా? కౌశికుడు అంటే విశ్వామిత్రుని పేరు. కౌశికయాగము రక్షింపగనే రాముడు లక్ష్మణుడు వెళ్ళెను. నాన్న నాన్న నాన్న? ఏమా?